Welcome to TJ news channel.
మా విజయాన్ని కోరుకుంటున్నటువంటి విద్యావంతులు ఆహ్వానం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వివిధ సంఘాల నాయకుల్ని, ఉద్యోగ గ్రాడ్యుయేట్లని, విద్యావంతుల గ్రాడ్యుయేట్లని కలుసుకొని ఇక్కడ ఒక ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరికీ, మీడియా మిత్రులకి నమస్కారం. మరి ముఖ్యంగా ఈ ఎన్నిక ఇచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టుకున్న పల్లా రాజేశ్వర్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక. ఆనాడు ఈ ఉప ఎన్నిక కోసం వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది ఒక మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లాగా, సాధారణ రాజకీయాల్లాగా, సార్వత్రిక ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లాగా తలపించే ఒక హైప్ తీసుకొచ్చిన ఆ రోజు మరి గ్రాడ్యుయేట్లందరూ ఆ హోరాహోరీలో పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపించడం జరిగింది. మరి ఆయనకు అత్యాశ, మరింత దూసుకోవాలన్న ఆలోచన తెలియదు కానీ ఆయన మళ్ళీ జనగాము ఎమ్మెల్యే ఎన్నికకు ఎన్నికైన సందర్భంగా ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. మళ్ళీ ప్రజల మీద ఒక భారం, ఈ భారాన్ని మోస్తున్నటువంటి విద్యావంతులకు అసలు విషయం తెలియదు. ఎవరికి ఓటేయాలి, ఎవరిని గెలిపించాలి, సమర్థులు ఎవరు, అసమర్థులు ఎవరు, ఈ దేశ సంపదని దోసుకుంటున్న వాళ్ళు ఎవరు అని ఈ ప్రజలకు తెలియకుండా పోతుంది. అందులో భాగంగానే సమాజాన్ని చైతన్యం చేసే, రాజకీయ చైతన్యం చేసే భాగంలోనే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణ గడ్డ మీద ధర్మ సమాజ్ పార్టీ రాజకీయాలని, ప్రజాస్వామ్యాన్ని సర్వనాశనం చేయడానికి వస్తున్నాడు. ఎవరన్నా అన్యాయమైందని చెప్పి ఆ టీవీ ఛానల్ దగ్గరికి పోతే వాళ్ళ మీద బలాత్కారం చేసే ప్రోగ్రాం పెట్టి ఎవరన్నా ఎదురు తిరిగితే అటెంప్ట్ టు మర్డర్ చేయడానికి కూడా సిద్ధపడతాయట. ఆయన అఫిడవిట్లో ఉన్నది. ఇప్పుడు ఏ కేసులు పురమాయించిరో అని చెప్పి తీస్తే అలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి. బ్లాక్ మెయిలింగ్, దందా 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 అంటే అట్లా దంద చేసి ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తున్న ఈ వ్యక్తులకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం అంటేనే అసలు కాంగ్రెస్ పార్టీ నైతికంగా ఓడిపోయింది. ఎవరికి టికెట్ ఇవ్వాలి నువ్వు? ఏ ఆశయాలని చెప్తావు నువ్వు? ఇందిరమ్మ రాజ్యం, పేదల రాజ్యం, పేదల కోసం పుట్టినటువంటి మళ్ళీ ఈ తెలంగాణలో కొత్త ప్రభుత్వంగా వచ్చిన మేము పేదల పక్షాన పోటీ చేస్తున్నాం అని గెలిచిన ప్రభుత్వంగా మాట్లాడతారే. మరి ఈ దొంగకి ఏ విధంగా మీరు షెల్టర్ ఇచ్చారు? ఈ దొంగ అంతా ఇంత చేయలేదు. ఇదే బీజేపీలో రఘునందన్కి సపోర్ట్ చేసిండు, బీజేపీ నాయకుడికి. అదేవిధంగా బండి సంజయ్కి సపోర్ట్ చేసిండు, ఈటల రాజేందర్కి సపోర్ట్ చేసిండు. తన వర్గ స్వభావంలో ఎవడైతే కావాలో వాళ్ళందరికీ సపోర్ట్ చేసి వాళ్ళందరి దగ్గర డబ్బులు దండుకొని మళ్ళీ దాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం, ఒకనాడు కోదండరామిరెడ్డి పార్టీలోకి పోవడం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈయన చేసిన దందా అంతా ఇంత కాదు. ప్రజలకు రేపు సాయంత్రం కల్లా వీని బట్టల నిప్పి బజార్లో పెట్టబోతున్నాము. చంద్రబాబు నాయుడు TV5 తోటి కూడా ములాఖాత్ అయి కోట్లాది రూపాయల ప్యాకేజ్ తీసుకొని ఈయనే బాగా వాయిస్ ఇవ్వగలడు, ఈయన వాయిస్ తోటే అర్థమవుతుంది సమాజానికి అన్నట్టుగా కలరింగ్ ఇచ్చి కోట్లాది రూపాయల కాంట్రాక్ట్ కుదిరించుకున్న పాపాత్ముడు ఇతను. అసలు జర్నలిజం గురించి మొత్తం కంప్లీట్ ఎలిమినేట్ చేయాలి. జర్నలిజం అంటే ఏంది? నిజాన్ని నిర్భయంగా సమాజం ముందుంచి సమాజ విలువల కోసం, రాజ్యాంగ విలువల్ని పెంపొందించడం కోసం కదా జర్నలిజం. నేను కూడా ఒక జర్నలిజం చేశాను. మరి ఈ విధంగా పోతున్నటువంటి ఈ వ్యక్తిని అందరూ తిరస్కరిస్తున్నారు. కొందరు డబ్బులకు ఆశపడో, లోపాయికారి ఒప్పందంకో కావాల్సుకొని ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ మెయిన్ స్ట్రీమ్లో కూడా లైవ్లో పెట్టుకుంటున్నారు. అఫ్కోర్స్ ఒకవేళ ఒక ఛానల్ ఆయనకు పూర్తి మద్దతు ఇవ్వచ్చు కాక, కానీ సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తున్నారు. నిజం కదా, నిజం కదా, నిజం కదా, ఇంత నయవంచన చేసే దుర్మార్గుడి ప్రపంచంలో ఎవడూ లేడు అని ఇలా లోకమంతా విద్యావంతులతో మాట్లాడుకుంటున్నారు. ఏ ఒక్కరు కూడా ఓట్లు వేయట్లేదండి తీన్మార్ మల్లయ్య అనేటువంటి ఓ పిచ్చోడు, అసలు పనికిరాడు, ఈ సమాజంలో బతకొద్దు, వెళ్ళిపోవాలి, ప్రపంచం దాటి వెళ్ళిపోయి ఎక్కడైనా దాక్కొని బతకాలి. ఇతను చాలా ప్రమాదకారి. మళ్ళొక్కసారి చెప్తున్నాం, మేము మానవ విలువల్ని కాపాడేటోళ్ళం, భారత రాజ్యాంగ విలువల్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళం. ఒకరి మీద ద్వేషంతో మాట్లాడటం, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నిలబడట్లేదు ఈరోజు. కాబట్టి నీ వైపు మళ్ళీ అందరినీ తిప్పుకొని ఎన్నెన్ని డబ్బులు పంచుకున్నావో ఏందో మొత్తం లెక్కలు వస్తున్నాయి. చాయ్ పైసలు లేని నీవు కోట్ల రూపాయల వాహనాలతోటి ఇలా ప్రచారానికి తిరుగుతున్నావంటే నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? లెక్కలు చెప్పు. మరి మొన్న అన్నావు కదా 1.5 కోటి ఇస్తున్నా అని, మొత్తం లెక్కలు చెప్పు. మొత్తం నీకున్న ఆస్తులన్నీ రాసించి అప్పుడు నువ్వు సమాజంలోకి ఫెయిర్గా బయటికి రా. అది నువ్వు చెయ్యవు, ఎందుకంటే నీ పుట్టకనే నయవంచన. మరి ఎక్కడ నేర్చుకున్నావో ఏమో కానీ మా ఉద్యమంలో కూడా జొరబడి మా నాయకత్వాన్ని కూడా డిస్టర్బ్ చేసి ఈ ఎదుగుతున్న ఆశావాదులను ఇప్పుడిప్పుడే దళిత బహుజన వర్గాలు 75 సంవత్సరాల తర్వాత మా విశారదన్ గారు మమ్మల్ని తీర్చిదిద్దుతుంటే సమాజమే ఆశ్చర్యపోయి ఆకర్షితులు అవుతుంటే డెస్ట్రాయ్ చేయాలి మూమెంట్ అని చెప్పి జొరబడిన పెద్ద దొంగవు నువ్వు, ఇలా దొంగవని తేలిపోయినావు ఈ సమాజం ముందు. కాబట్టి బిడా ఖబర్దార్, నాటకాలు దిగితే నడువులు ఇరుగుతాయి. ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు బయట, వాడు వీడు అని తలుసుకుంటే, ఒక్కసారి తలుసుకుంటే బిడ్డ నలిచైతలు పడేసేయాల్సి వస్తుంది. ఏం చేయగలుగుతావు? ఏమవుతుందిరా బాబు నీతోటి? నువ్వెంత నీ